నాయన ఇచ్చిన కొంత సాగుభూమి, ఇల్లు తప్ప పిత్రార్జితం వందల ఎకరాల భూమి అన్యాక్రాంతమైంది. ఒకప్పుడు ల్యాండ్ లార్డ్, ఇప్పుడు ల్యాండ్ లెస్గా మిగిలాడు. అదృష్టవశాత్తు తన తండ్రికి ఒక్కడే కొడుకు కావటం, దానికి తోడు ఇంత సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి తనకు పుట్టిన పిల్లలిద్దరిని ఉన్నత చదువులు చదివించారు. ఇప్పుడు రాధాకృష్ణారావుకి 70 ఏళ్ళు, పెళ్ళై 50 సంవత్సరాలు. ముత్తైదువుగా పోవాలని భార్య జానకి ఎప్పుడూ అనుకునేది. షుగరు, బీపీ ఉన్న రాధాకృష్ణారావు గారు రాయిలా ఉన్నాడు కానీ ఆరోగ్యంగా ఉన్న జానకి హఠాత్తుగా కన్ను మూసింది. ఉన్నవాళ్ళు చీటికి మాటికి భార్యతో ఉన్నన్నాళ్ళు చీటికి మాటికి భార్యతో తగవ పెట్టుకున్న రావు గారు ఆమె పోయాక ఆమె లేని లోటు అణువణువు కనపడుతుంది. ఆఫీస్ ఉన్నప్పుడు హాయిగా సాగిన సంసారం ఆయన రిటైర్ అయ్యాక తన బీపీ అంతా భార్య మీదే చూపించేసరికి ఎన్నోసార్లు నువ్వు లేకపోతే సుఖంగా ఉంటాను అన్న మాట అన్నప్పుడు అలిగి గదిలో తలుపు బిగించుకునేవాడు. జానకి మళ్ళీ బతిమిలాడుతూ నాకు కోపం తెప్పించకండి అని కన్నీళ్ల పర్యంతం అయ్యేది. ఆ జ్ఞాపకాలు, ఆమె బుజ్జగించిన ఆ రోజులు అన్నీ రావుగారికి గుర్తుకొస్తున్నాయి. ఎటు చూసినా ఇల్లంతా జానకి ప్రతిరూపం కనపడుతుంది. ఉన్నన్నాళ్ళు కూర బాగలేదని, పచ్చడి బాగలేదని ఆమెను వేధించుకు తిన్న రోజులు గుర్తుకు వచ్చి రావు గారు కన్నీళ్లు ధారగా విలపిస్తున్నారు. 50 ఏళ్ల వైవాహిక జీవితంలో ఇద్దరిది ఒకే మాట. రిటైర్ అయ్యాక మాత్రం కాస్త నోటి దురుసు రావు గారికి ఎక్కువైంది. బయటికి వెళితే బీపీ టాబ్లెట్లు వేసుకున్నారా అని అడిగేది. టిఫిన్ చేసే ముందు టాబ్లెట్లు వేసుకోండి అని ఫోన్లో చెప్పేది. ఇంట్లో ఉంటే ఎప్పుడో తెల్లవారుజామున లేచి పూజా పునస్కారాలు చేసి 9 కల్లా టిఫిన్ చేసి రెడీ చేసి భర్తకు పెట్టి ఆమె తినేది. ఎప్పుడైతే పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యాయో అప్పటి నుంచి ఆమెకి రావు గారికి వైరం మొదలైంది. వాళ్ళ ఉద్యోగాలు హైటెక్ సిటీ వైపు, వాళ్ళకు వచ్చే జీతం ఏం సరిపోతుందని ఉన్న 2 ఎకరాలు అమ్మి అమ్మాయికి అబ్బాయికి 2 ఇళ్ళు కొనిచ్చే వరకు జానకి పోరు ఆగలేదు. పిల్లలకు సిటీలో ఇళ్ళు కొన్నాక ఇద్దరూ వాళ్ళ దగ్గర ఇమడలేక సిటీకి దూరంగా ఇలా ఒంటరి జీవితం గడుపుతున్నారు. పైగా నేను ముందు పోతే మీకు చేసేవారు ఉండరు అని ఏడిపించేది. ఎంత గిల్లి కజ్జాలు పెట్టుకున్నా కూడా భార్యాభర్తలు ఒక గంట సేపటి తర్వాత మాట పట్టింపులు పక్కన పెట్టి దగ్గరయ్యేవారు. రావు గారిదే ఎప్పుడూ తప్పు అయ్యేది. జానకి ఓపిక వల్ల సంసారం ఇంతవరకు సాగింది. పిల్లల పెంపకం, వాళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళకి ఇళ్ళు, పెళ్ళిళ్ళు అయ్యేసరికి ఉన్న ఆస్తి మొత్తం అయిపోయింది. ఇప్పుడు తన పూర్వీకులు కట్టించిన ఇల్లు, పెన్షన్ తప్ప రాధాకృష్ణారావు గారికి ఏం మిగల్లా. ఈ తరం పిల్లల అభిరుచులు వేరు, దంపతులు ఇద్దరు ఉద్యోగాలు, తీరిక లేని పనుల వల్ల తల్లిదండ్రులను చూసే ఓపిక వారికి లేదు. పైగా తన కన్న వాళ్ళని స్కూలుకు పంపడం, తీసుకురావడం, ఇదే ఒత్తిడిలో ప్రతి కుటుంబంలో వృద్ధ తల్లిదండ్రులు పిల్లల దగ్గర ఇమడలేకపోతున్నారు. వాళ్ళు తినే తిండి, ఆచార వ్యవహారాలు, వాళ్ళ వస్త్రధారణ ఇప్పటి పేరెంట్స్కి నచ్చడం లేదు. పైగా మనవలు మనవరాళ్లతో అన్యోన్యంగా ఉందామన్నా కూడా పిల్లల చదువు పాడైపోతుంది, మీరు గారం చేయకండి అనే మాట కొడుకు కూతురు నుండి రావటం. పైగా కొడుకు ఇంట్లో కోడలు సంబంధీకులు, కూతురు ఇంట్లో అల్లుడు సంబంధీకులు కూర్చోవడం, తన పిల్లలకు కొన్న ఇళ్లల్లో కూడా తనకు స్థానం లేదని తెలిసి వచ్చేసరికి ఆప్యాయత అనురాగం అంతా కనుమరుగైపోయింది. ఇప్పుడు కన్న తల్లిదండ్రులు పిల్లలకు బరువు. అందుకే పండుటాకులుగా మిగిలిపోయి దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడా అని ఎదురు చూస్తున్నారు. రాధాకృష్ణారావు గారు ఇవాళ ఎంతో బాధకు గురయ్యారు. ఇలాంటి పిల్లల్ని కన్నందుక నేను ఇంత శ్రమపడింది, దానికి కారణం తనను కొడుకు అన్న మాటలు బాధించాయి. మనసు బాగలేక దైవ దర్శనం చేసుకోవడానికి తిరుపతి వెళ్ళి వస్తానని పిల్లల ఇద్దరికీ చెప్పాడు. తానే రిజర్వేషన్ చేయించుకుని వెళ్ళాడు. ఈ 4 రోజుల్లో ఎలా ఉన్నారు నాన్న అని పిల్లల నుండి ఫోన్ రాలేదు. తిన్నారా, పడుకున్నారా అని బాగోగులు కూడా అడిగిన పాపాన పోలేదు. రావు గారికి పిల్లల పట్ల ద్వేషభావం ఏర్పడటానికి బోలెడు సంఘటనలు జరిగాయి. చదవచ్చా అండి? ఇంకెవరన్నా చెప్పాలేమో. రేపు
కంప్లీట్ చేసే.
చేసాను.
చదవండి, బాగుంది, కంప్లీట్ చేయండి.
అలాగే. ఒకరోజు కొడుకింట్లో ఉంటే అర్ధరాత్రి రాజమండ్రి నుండి దిగిన అత్తమామను తీసుకురావడానికి కొడుకు కారులో వెళ్ళి తీసుకొచ్చాడు. తాను రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే క్యాబ్లో వెళ్ళమని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వారింట్లో ఉంటే పిల్లలకు వాళ్ళు టిఫిన్లు క్యారేజీలు కట్టి అటు ఆఫీస్కి ఇటు స్కూల్కి పిల్లల్ని పంపాక, నాన్న డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ ఉంది తినండి అని కొడుకు ఫోన్ చేసి చెప్పాడు. ఇంట్లో ఉన్న 2 రోజుల్లో కోడలు ఎలా ఉన్నారు మావయ్య అని కూడా అడగలేదు. పైగా మనవరాలు మనవడితో గదిలో పడుకుందామని అనుకుంటే హాల్లో మంచం వేసి పరుపు వేసి పడుకోండి అని కొడుకు అన్నప్పుడే అదే అర్ధరాత్రి తన ఇంటికి వెళ్ళిపోదామని కోపం వచ్చింది రావు గారికి. అయినా తమాయించుకుని ఉన్నాడు. తెల్లారి తన బట్టలు సర్దుకుని వెళ్ళొస్తా బాబు అంటే సరే అన్న అన్నాడు తప్ప ఉండమని అనలేదు. తాను క్యాబ్ మాట్లాడుకుని కూతురి ఇంటికి వెళితే వెళ్ళిన రోజు బాగానే ఉంది. మరో రోజు ఉందామని అనుకుని తాను టీవీ చూస్తుంటే, నాన్న అల్లుడు గారి పెదనాన్న పెద్దమ్మ వాళ్ళ బంధువులు వస్తున్నారు, వాళ్ళు 3-4 రోజులు ఉంటారంట, మీరు అన్నయ్య ఇంట్లో ఈ 3 రోజులు ఉండండి, తిరిగి నా దగ్గరికి రండి అన్న మాట కూతురు నోట వినగానే స్నానం చేయకుండానే ప్యాంటు షర్టు వేసుకుని బ్యాగ్ సర్దుకుని సరేనమ్మా ఆరోగ్యం జాగ్రత్త అని లిఫ్ట్ దిగాడు. వెంటనే ఆటో మాట్లాడుకుని పబ్లిక్ గార్డెన్కి వెళ్ళి ఒక చెట్టు చాటుకు వెళ్ళి బోరున విలపించాడు. తాను జానకి ఏ యాత్రలకు వెళ్ళినా కూడా పిల్లలను అల్లారు ముద్దుగా చూసుకుని చలి పెడుతుందేమో అని రగ్గులు కప్పి పొదవి పట్టుకుని పెంచిన వీళ్ళు మా ఇంట్లో పడుకోవడానికి స్థానం లేదని నిర్మోహమాటంగా అనటం రాధాకృష్ణారావు గారు జీర్ణించుకోలేకపోతున్నారు. జ్వరాలు రోగాలు వస్తే ఆసుపత్రికి తీసుకెళ్లి వాళ్ళు స్వస్థత చేకూరే వరకు ఆసుపత్రి వరండాలో పడుకుని పిల్లల్ని పెంచితే ఇదే వాళ్ళు చేసే నిర్వాకం. తనలాగే పబ్లిక్ పార్కులో మోగరోదన చేస్తున్న తన వయసు వాళ్ళు కనపడ్డారు రావు గారికి. భారతీయ కుటుంబ వ్యవస్థ ఇంత చిన్నాభిన్నం కావడానికి కారణం ఈ సాఫ్ట్వేర్ జాబులా, లేక ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విలువలు పాటించకపోవడానికి మా తరమే కారణమా అన్న ప్రశ్న రావు గారిలో మొదలైంది.
అసలు పిల్లలపై ప్రేమ పెంచుకోవడం మొదటి తప్పు. రెండోది వారి బాగోగుల గురించి ఎక్కువ ఆలోచించడం రెండో తప్పు. అసలు జీవితం అనే రైలు ప్రయాణంలో ప్లాట్ఫామ్ ఫ్రెండ్గా పిల్లలతో ఉండాలి. స్టేషన్ రాగానే దిగిపోయే ప్రయాణికుల్లా మనం మారాలి అన్న దృఢ నిశ్చయం రావులో మొదలైంది. వెంటనే తన ఫోన్లో నుండి కొడుకు కూతురు కాంటాక్ట్ నెంబర్లు తీసేశాడు. తన ఇంటికి చేరి ఇల్లంతా పని వాళ్లతో శుభ్రం చేయించి కేవలం జానకి ఫోటో మాత్రమే ఇంట్లో తనకు కనపడేలా బెడ్రూమ్లో పెట్టుకున్నాడు. పక్కనే హోటల్ వాడి దగ్గర నుంచి వెళ్ళి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి 2 చపాతీలు పంపేలాగా ఏర్పాట్లు చేసుకున్నాడు. పక్కనే ఉన్న టీ కొట్టువాడితో ఉదయం సాయంత్రం కాఫీ తీసుకొచ్చేలా చేసుకున్నాడు. తన సెల్లో టైం ప్రకారం టాబ్లెట్స్ వేసుకునేలా అలారం పెట్టుకున్నాడు. నెలకి 10 రోజులు ఇండియా టూర్ ట్రావెల్స్ వాడికి టికెట్ బుక్ చేసేలా ప్లాన్ చేసుకున్నాడు. ఇప్పుడు పిల్లలు ఫోన్ చేసినా ఎత్తడం లేదు. భవబంధాలన్నీ తెంపుకుని తనకు నచ్చిన జీవితాన్ని గడిపేలా ప్లాన్ చేసుకున్నాడు. ఒంటరితనం అనేది మనసు మాట. తన మాటే మనసు వినేలా మనోనిబ్బరం తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఆయన రోగాలు తగ్గుముఖం పట్టాయి. 90 ఏళ్ల వయసులో కూడా చలాకీగా ఉన్న తన దగ్గరికి రిటైర్ అయ్యి ఫారెన్లో సెటిల్ అయిన తన కొడుకుల దగ్గర ఇమడలేక తండ్రి పంచన చేరిన తన కొడుకు హాల్లో టీవీ చూస్తుంటే గదిలో నుండి వచ్చిన రావు గారికి తన కోడలు కొడుకుతో మాట్లాడుతున్న సంభాషణ వినబడింది. ఏమండి, నేను అమెరికాలో ఇమడలేకపోతున్నాను. ఇక్కడ మన పిల్లలు పని మనుషుల కన్నా హీనంగా చూస్తున్నారు. నేను మీ దగ్గరికి వస్తాను అన్న భార్య మాటలకు చూసావా వృద్ధాప్యం ప్రాయశ్చిత్తం ఏమిటంటే భార్యా వియోగశ్చ జనాపవాదో రుణస్య శేష కుజనస్య సేవ దారిద్ర్యకాలే ప్రియదర్శనంచ వినాగ్ని నా పంచ దహంతి కాయం. భార్యా వియోగం లేదా స్త్రీలు భర్త అని అన్వయించుకోవాలి. లోక నింద, రుణభారం, నీచులకు తగ్గి ఉండాల్సిన పరిస్థితి, దరిద్రం అనుభవిస్తున్న తరుణంలో ఇష్టమైన వారు వచ్చి పలకరించడం, ఇవన్నీ తట్టుకోలేని బాధలు. ఈ 5 అంశాలు నిప్పు అవసరం లేకుండానే హృదయాన్ని కాల్చేస్తాయి. అవమాన భారంతో దహించుకుపోతారు. ఇదండి నేను చదివిన కథ.